మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
గ్రామ వార్డు ప్రభుత్వ ఉద్యోగుల సచివాలయ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు 523వ జీవోను సవరించాలని చెప్పి మా రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజాక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని మున్సిపాలిటీలలో మున్సిపల్ కమిషనర్ల గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. 523 జీవోను 2019లో గత ప్రభుత్వం తీసుకొని రావడం జరిగింది. అదే జీవోను ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేయడం ద్వారా వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి వారందరూ వార్డు సచివాలయాల్లోనే రిటైర్డ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ జీవోను సవరించాలని చెప్పి గౌరవ మంత్రివర్యులకు మరియు రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామ వార్డు ఉద్యోగుల సంఘం తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆ జీవో కూడా అమలైతే వార్డులో పనిచేసేటువంటి డేటా ప్రాసెసింగ్ సెక్రటరీలు వార్డు అడ్మిన్గా ప్రమోట్ అయ్యి ఇక జీవితాంతం అక్కడే పనిచేయాల్సి వస్తుంది. వారితో పాటు ఎవరైతే అమెనిటీ సెక్రటరీస్ ఉన్నారో వాళ్లకు గతంలో జేటీఓ అంటే జూనియర్ ఇంజనీరింగ్గా ఇస్తామని చెప్పి 37,000 బేసిక్ పే అని చెప్పి తిరిగి మళ్ళీ ఈ జీవోను తీసుకురావడం అనేది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. ఈరోజు హౌసింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఈ గౌరవనీయులైనటువంటి హౌస్ స్టోరింగ్ కానీ కాంట్రాక్ట్ సిబ్బందికి కానీ ఏఈలుగా నియామకం చేస్తున్నారు, మంచి పరిణామమే. కానీ అదేటువంటి క్రమంలో అర్హత కలిగి 10 లక్షల మంది పోటీ పడేటువంటి ఉద్యోగాల్లో వచ్చేటువంటి అమెనిటీ సెక్రటరీస్ కూడా ఈరోజు అసిస్టెంట్ ఇంజనీర్ ఉద్యోగాలు ఎందుకు ఇవ్వడంలో ప్రభుత్వం జాప్యం చేస్తుందని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అన్ని విధాల యంగర్స్ ఇంజనీరింగ్ చదివి ఫ్రెష్గా తెలివితేటలతో వచ్చి ప్రజలకు మరింత సేవ చేసేదానికి వాళ్ళ టెక్నాలజీ ఉపయోగించే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవకాశం ఉంది. ఈరోజు వార్డులో పనిచేసేటువంటి వెల్ఫేర్ సెక్రటరీలకు గ్రేడ్ 2 ఉంది. ఈరోజు గ్రేడ్ 1 వాళ్ళకి ఇస్తే 1000 రూపాయల జీతం పెరిగి వాళ్ళు కూడా జీవితాంతం సచివాలయ వ్యవస్థలో పనిచేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించి ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలలో అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు చేనేత శాఖ అధికారులు ఉన్నారు. వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీలను డేటా తీసుకురమ్మని చెప్పి క్రింది స్థాయిలో అడుగుతారు. కార్మిక శాఖ అధికారులు అడుగుతారు. ఇతరత్ర అన్ని శాఖల అధికారులు వార్డులో పనిచేసేటువంటి వెల్ఫేర్ సెక్రటరీలతో పని మాత్రం చేయించుకుంటారు. కానీ వాళ్లకు వాళ్ళ శాఖలలో ప్రమోషన్ ఇవ్వమంటే మాత్రం మాకు సంబంధం లేదని చేతులు ఎత్తేస్తారు. మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే అన్ని శాఖల మీద అవగాహన కలిగినటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటి వాళ్ళు వార్డులో పనిచేసేటువంటి వెల్ఫేర్ సెక్రటరీలు కావచ్చు, రూరల్లో పనిచేసేటువంటి వెల్ఫేర్ సెక్రటరీలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈరోజు ప్రమోషన్లలో ఖాళీగా ఉన్నటువంటి శాఖలలో ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండోది, ముఖ్యంగా సమన్వయ సూత్రాన్ని పాటించకపోతే ఉద్యోగులలో భేదాభిప్రాయాలు వస్తాయి. ఈరోజు కొంతమందికి 37,000 పే స్కేల్తో మీరేమో ప్రమోషన్లు ఇస్తూ ఉన్నారు. కొంతమందికి మాత్రం కనీసం ప్రమోషన్ ఛానలే లేకుండా, ఒకవేళ ప్రమోషన్ ఇచ్చినా 1000 రూపాయలు జీతం పెరిగి జీవితాంతం సచివాలయాల్లో పెరిగేటువంటి ప్రమోషన్లు ఇస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం కాబట్టి మంత్రివర్య ఒకసారి ఆలోచించండి. ఎంతో నమ్మకంతో ప్రభుత్వం మీద ఆశలతో ఉన్నటువంటి ఉద్యోగుల వైపు ఒకసారి మీ మీ యొక్క దృష్టి సరించి మీరు వాళ్ళను అనుగ్రహించండి అని చెప్పి మేము మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేటువంటి క్రమంలో ఈ సమస్య మీద గౌరవ శాసన మండలి సభ్యులు రాంభూపాల్ రెడ్డి గారు కూడా గతంలో మాకు హామీ ఇచ్చారు, మేము వచ్చిన వెంటనే మీకు న్యాయం చేస్తామని చెప్పి. ఈ జీవోను సార్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే దీన్ని సవరింపజేసి మాకు ప్రమోషన్ల విషయంలో సమన్వయ సూత్రాన్ని ఇవ్వాలని చెప్పేసి, మేము ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలలో అవకాశాలు కల్పించాలా ఉద్యోగులకు అని చెప్పి మేము ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఇదే సందర్భంగా కమిషనర్ గారిని కలిసినప్పుడు కమిషనర్ గారు స్పందించి మీ యొక్క సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పి చెప్పినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము మా సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor are Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డ తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address: door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.